Biggboss season 9 హౌస్లో ప్రస్తుతం జరుగుతున్న టాస్క్లో రెబెల్స్ సుమన్ శెట్టి అలానే దివ్య. అయితే హౌస్లో నిజంగా కంటెస్టెంట్స్ అందరికంటే ఎక్కువగా చూసి గెస్ చేయగల కెపాసిటీ గౌరవ్లో ఉందేమో అనిపిస్తుంది. ప్రెజెంట్ లైవ్లో అయితే సంజన అలానే ఇమాన్యుయల్ కూర్చొని మాట్లాడుతూ ఉంటే సంజన ఇమాన్యుయల్ బ్రెయిన్ని వాష్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ హౌస్లో బాగా యాక్ట్ చేయగలిగే యాక్టింగ్ లెవెల్స్ ఉన్నవాళ్ళు ఎవరు, తనూజయే కదా అని తనూజపై ఏడుస్తూ ఉంటుంది సంజన. ఇక ఒకటే చెప్తుంది, ఆరెంజ్ టీంలోని నలుగురు ఉన్నారు, మిగతా రెండు టీమ్స్లో కూడా ఇద్దరిద్దరే ఉన్నారు. అంటే ఆ టీమ్స్లో వాళ్ళైతే వాళ్ళని వాళ్ళు తీసుకోరు, మీ టీమ్స్లో ఉన్న వాళ్ళలో గౌరవ్ నువ్వు కాకపోతే రెబెల్స్ మిగతా వాళ్ళిద్దరిలో ఎవరో ఉంటారు కదా, తనూజానే అవుతుంది, తనూజయే బాగా యాక్టింగ్ చేయగలదని చెప్తూ ఉంటుంది. ఇక గౌరవ్ వచ్చేసి ఇమాన్యుయల్ నాకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది, రెబెల్స్ ఎవరో కాదు దివ్య అలానే సుమన్ శెట్టి గారు. ఆ మిల్క్ దొంగ సుమన్ శెట్టి అలానే దివ్య నిన్న సంచాలకుగా సంజన గారు అక్కడ నిలబడి ఉన్నప్పుడు తనూజ గేమ్ ఆడడానికి లోపలికి వెళ్ళింది. అప్పుడు కెమెరా దగ్గరికి వెళ్ళి దివ్య మాట్లాడడం నేను క్లియర్గా చూశాను. సో దివ్య అలానే సుమన్ శెట్టి గారే, వీళ్ళిద్దరే రెబెల్స్, తనూజ అయితే రెబెల్ కాదు, నాకు ఫుల్ క్లారిటీ ఉంది. తనూజ మొన్న ఫోన్లో మాట్లాడాక మనందరికీ నిజమే చెప్పింది, అబద్ధం చెప్పలేదని గౌరవ్ తనూజని 100% ట్రస్ట్ చేస్తున్నాడు. ఇక సంజన అయితే లేదు, యాక్టింగ్ చేసేది తనూజనే, సో తనూజాయే రెబెలు అని ఇమాన్యుయల్కి గట్టిగా క్లాస్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది అనమాట. అంటే ఇమాన్యుయల్ని తను కంటెండర్గా ఉండడానికి వీలు లేదు అన్నట్టుగా చెప్తుంది. కానీ గౌరవ్ మాత్రం అలా కాదు, వీళ్ళిద్దరూ రెబెల్స్, నన్ను ట్రస్ట్ చేయండి అంటూ ఇక గౌరవ్ అయితే తనూజ విషయంలో స్టాండ్ తీసుకొని ఇమాన్యుయల్ని కాదు వాళ్ళిద్దరూ రెబెల్స్ అని ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. సో గౌరవ్ చెప్పే విధానం చూస్తే హౌస్లో ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయగల కెపాసిటీ గౌరవ్లో ఉందని ఫుల్ క్లారిటీ వస్తుంది. ఎందుకంటే అక్కడ ఎవ్వరు కూడా కెమెరాస్లో దివ్య మాట్లాడుతున్నట్టుగా చూడలేదు, కానీ గౌరవ్ ఒక్కడే చూశాడు. ఇక పాలు తాగింది కూడా సుమన్ శెట్టి గారని ఫుల్ క్లారిటీగా చూసినట్టుగానే చెప్తున్నాడు. మరి సంజన ఈ బ్రెయిన్ వాష్ చేయడంపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.